విజయవాడలో అనుమానాస్పద బాక్స్ ను టాస్క్ ఫోర్స్ గుర్తించింది. బాక్స్లో ప్రమాదకరమైన ఇరీడియం, యురేనియం మెటీరియల్ ఉన్నట్లు అనుమానిస్తున్నారు. బాక్స్ ను ఓపెన్ చేయడానికి నిపుణులను రప్పిస్తున్నారు. రేడియోధార్మిక పదార్థాలు ఉన్నాయనే అనుమానంతో బాక్స్ ని రహస్య ప్రదేశంలో ఉంచారు పోలీసులు. చెన్నై నుంచి 5 లక్షలకు బాక్సు కొనుగోలు చేసినట్లు నిందితులు చెబుతున్నారు. వీరిని rice pulling బ్యాచ్ గా పోలీసులు భావిస్తున్నారు. విజయవాడలో అనుమానాస్పద బాక్స్ ను టాస్క్ ఫోర్స్ గుర్తించింది. బాక్స్లో ప్రమాదకరమైన ఇరీడియం, యురేనియం మెటీరియల్ ఉన్నట్లు అనుమానిస్తున్నారు. బాక్స్ను ఓపెన్ చేయడానికి నిపుణులను రప్పిస్తున్నారు. రేడియోధార్మిక పదార్థాలు ఉన్నాయనే అనుమానంతో బాక్స్ని రహస్య ప్రదేశంలో ఉంచారు పోలీసులు. చెన్నై నుంచి 5 లక్షలకు బాక్స్ను కొనుగోలు చేసినట్లు నిందితులు చెబుతున్నారు. వీరిని rice pulling బ్యాచ్గా పోలీసులు భావిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనకు అందించడానికి మా ప్రతినిధి సాయి సిద్ధంగా ఉన్నారు. సాయి, చెప్పండి, విజయవాడలో అనుమానాస్పద స్థితిలో ఒక బాక్స్ టాస్క్ ఫోర్స్ కు దొరికినట్లు తెలుస్తోంది. దాన్ని ఓపెన్ చేయడానికి కూడా నిపుణులను రప్పిస్తున్నట్లు తెలుస్తోంది. ఇంకా ఎంతసేపట్లో ఎక్స్పర్ట్స్ వస్తారు? ఆ బాక్స్ ని ఎంతసేపట్లో ఓపెన్ చేసే అవకాశం ఉంది?
అనుష, ప్రస్తుతం కృష్ణలంక పోలీస్ స్టేషన్ ఎదుట ఈ బాక్స్ ను ఓపెన్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇంటెలిజెన్స్ కి సంబంధించిన సెక్యూరిటీ వింగ్ లో ఉన్న బాంబ్ స్క్వాడ్ అయితే ప్రస్తుతం దీన్ని ఓపెన్ చేయడానికి వచ్చింది. దాదాపుగా 10 మంది బాంబ్ స్క్వాడ్ సభ్యులు ప్రస్తుతం దీన్ని ఓపెన్ చేస్తున్నారు. నిందితులను కూడా పక్కన పెట్టి మొత్తం కూడా ఓపెన్ చేయడం అయితే ప్రస్తుతం కృష్ణలంక పోలీస్ స్టేషన్ దగ్గర జరుగుతుంది. అయితే ఈ బాక్స్ నిన్న రాత్రి పట్టుకున్నారు. నేను రాత్రి నుంచి కూడా చాలా జాగ్రత్తగా గోప్యంగా ఇది కృష్ణలంక పోలీస్ స్టేషన్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక యురేనియంతో పాటు యురేనియం ఏమన్నా ఈ బాక్స్ లో ఏమన్నా ఉందేమో అని ఒక చిన్న డౌట్ వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రేడియేషన్ స్థాయి భారీగా ఉండడంతో ఇది దేనికి బాక్స్ తీసుకొచ్చారనేది కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే వెంటనే పోలీసులు ఓపెన్ చేద్దామని చూసినా కొంతమంది ఇచ్చిన సలహా, ఎక్స్పర్ట్ ఇచ్చిన సలహా మేరకు బాక్స్ ని ఎవరు ఓపెన్ చేయొద్దని, ఒకవేళ ఓపెన్ చేస్తే దీనికి సంబంధించిన అంటే ఇరేడియం కానీ యురేనియం కానీ ఏదైనా మెటీరియల్ కానీ బయటపడితే చాలా ప్రమాదం వస్తుందనే సంకేతాలతో పోలీసులు అయితే దీన్ని నిలిపివేయడం జరిగింది. అయితే వెంటనే vijaywada సిపి ద్వారకా తిరుమలరావు దీన్ని బాంబు స్క్వాడ్ ని పిలిపించి దీన్ని ఓపెన్ చేయించడం జరుగుతుంది. అయితే రేడియో ధార్మిక పదార్థాలు ఈ బాక్స్ లో ఏమన్నా ఉన్నాయా అని అనుమానం అయితే ప్రస్తుతం పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. అయితే బాంబు స్క్వాడ్ అయితే కొంచెంగా ఇప్పుడు బాక్స్ అయితే కొంచెం కొంచెం ఓపెన్ చేస్తున్నారు. దీనికి దగ్గర కూడా ఎవరిని రానివ్వని పరిస్థితి అయితే ప్రస్తుతం కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్ద కనబడుతోంది. అయితే మరొక 20 నిమిషాల్లో దీని లోపల బాక్స్ లో ఏముందా అనేది కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతోంది. అయితే rice pulling చేసే బ్యాచ్ ఈ బాక్స్ ని చెన్నై నుంచి 2 లక్షలు కొన్నట్టుగా కూడా 5 లక్షలు కొన్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. అయితే ఇది కోట్ల రూపాయల మేర ఉండే అవకాశం ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతోంది. ఎందుకంటే దీనికి సంబంధించిన ఇరేడియం అనేది కూడా పూర్తిగా ఒక rice pulling తయారు చేసే కాయిన్స్ కి ఇది ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి rice pulling కి సంబంధించిన బ్యాచ్ కాయిన్స్ తయారు చేయడానికి ఇరేడియం ని ఇంపోర్ట్ చేసుకున్నారనేది కూడా ఒక వాదన వినపడుతోంది. దాదాపు 5గురు వరకు నిందితులను అయితే గుర్తించి వారిని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు కృష్ణలంక పోలీసులు. అలాగే టాస్క్ ఫోర్స్ పోలీసులు వచ్చిన సమాచారం మేరకు దీని వెనక ఎవరున్నారు, ఈ box సంబంధించి ఎక్కడ box దొరికింది, ఎవరు అమ్మారు, ఈ box లో ఉన్నది యురేనియమా, ఇరేడియమా లేదా ఓన్లీ పుల్లింగ్ అంటే ఆయిల్ దీన్ని rice pulling సంబంధించి ఉపయోగించేస్తున్న box అనేది కూడా ప్రస్తుతం అయితే పోలీసులు చెక్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. అయితే ప్రస్తుతం కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్ద అయితే పూర్తిగా మొత్తం ప్రజలంతా కూడా గుమ్మిగూడిపోయి ఉన్న పరిస్థితి. ఈ box లో ఏముందని కూడా అందరూ చూస్తున్నారు. అయితే పోలీసులు కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పంపించేయడం కూడా జరుగుతుంది. మొత్తం అయితే ఒక ఆందోళనకర పరిస్థితి అయితే కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్ద ఉంది అనుష.
అలాగే ఎవరినైతే అదుపులోకి తీసుకున్నారో ఐదుగురు, వారు ఏం చెప్తున్నారు? అసలు వారి వాదన ఏంటి? ఆ box ఎందుకు తీసుకెళ్తున్నట్టు చెప్తున్నారు?
ఈ box తీసుకువెళ్తున్న నిందితులు అయితే వీరు కేవలం 5 లక్షలు మాత్రమే ఈ box కొన్నామని, అది కూడా చెన్నైలో కొన్నామని చెప్తున్నారు. కానీ అసలు ఈ box లో ఏముందంటే వారు కూడా చెప్పలేని పరిస్థితి. వారైతే చెప్తున్న నిందితులు చెప్తున్న కథనం ప్రకారం అయితే rice pulling కోసమే దీన్ని తీసుకెళ్తున్నామని వారు చెప్తున్నారు. కానీ రేడియేషన్ ధార్మిక అంటే రేడియేషన్ అనేది ఎక్కువ ఈ box నుంచి వెలువడడంతో పోలీసులు అంతా కొంచెం దీన్ని అనుమానం వ్యక్తం చేశారు. ఎందుకంటే సాధారణంగా rice pulling box లో ఏది కూడా రేడియేషన్ ఉండదు. అంటే బేసిక్ గా rice pulling అంటేనే బియ్యాన్ని ఆకర్షించడానికి ఉపయోగించే ఒక మోసపూరితమైన చర్య, దానికోసమనే దీన్ని తీసుకెళ్తున్నారనేది వారు చెప్తున్న మాట. అయితే దీనికి సంబంధించి అంటే ఈ box ని ఎందుకు తరలిస్తున్నారు, దీంట్లో లోపల rice pulling సంబంధించిన బాక్సులే ఉన్నాయా లేదా సంథింగ్ ఏమైనా మిగతా ఏమన్నా అంటే మిగతా ఎవరికైనా దీన్ని సప్లై చేస్తున్నారా, దీంట్లో ఏమన్నా అంటే మెటీరియల్ ఏమన్నా అంటే బాంబు పదార్థాలకు సంబంధించిన మెటీరియల్ ఏమన్నా దీన్ని సరఫరా చేస్తున్నారా అనేది కూడా మరి కాసేపట్లో అంటే ఒక 10 నిమిషాల నుంచి పావు గంట మధ్యలో తెలిసే అవకాశం ఉంది. ఒకవేళ కనుక దీంట్లో బాంబుకు సంబంధించి అంటే యురేనియం కానీ ఇరేడియం కానీ ఏమీ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఇది ఆయిల్ పుల్లింగ్ కి సంబంధించిన బాక్సే కాబట్టి వారంతా కూడా ఆయిల్ పుల్లింగ్ కి సంబంధించిన మోసానికి పాల్పడుతున్న ముఠాగానే భావించాలి. మరొక 15 నిమిషాలు అయితే పూర్తిగా క్లారిటీ వచ్చే అవకాశం కనబడుతుంది అనుష.
Okay Sai Kumar, thank you. vijaywadaలో అనుమానాస్పద బాక్స్ ను టాస్క్ ఫోర్స్ గుర్తించింది. బాక్స్లో ప్రమాదకరమైన ఇరీడియం, యురేనియం మెటీరియల్ ఉన్నట్లు అనుమానిస్తున్నారు. బాక్స్ను ఓపెన్ చేయడానికి ఇప్పటికే నిపుణులు వచ్చారు. ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. రేడియో ధార్మిక పదార్థాలు ఉన్నాయనే అనుమానంతో బాక్స్ని రహస్య ప్రదేశంలో ఉంచారు పోలీసులు.